సంగారెడ్డి సినిమా రోడ్లో లహరి బ్యూటీ సెలూన్ ను నిర్వాహకులు సరితారవితో కలిసి ప్రారంభించిన TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. లహరి బ్యూటీ సెలూన్లో మేకప్, హెయిర్ స్టైల్కు సంబంధించిన అన్ని రకాల ఆధునిక సదుపాయాలు ఉన్నాయని సంగారెడ్డి పట్టణ మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరిన నిర్మలా జగ్గారెడ్డి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక councillor Koona Vanitha Santosh, Congress party social media convener Mahesh తదితరులు పాల్గొన్నారు.
కొంచెం చేతి కొంచెం లోపల.
వదినే, వదిన మర్చిపోయినావు సరితా.
ఇదా.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో సినిమా రోడ్లో మరి లహరి బ్యూటీ సలూన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్ వనిత గారు అండ్ సంతోష్ కూడా రావడం జరిగింది. మరి గతంలో కూడా ఈ బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసి ఉండే, మరి రోజు రోజుకి ఎలా అభివృద్ధి చెందింది అనేది కూడా అర్థమవుతుంది సంగారెడ్డిలో. సంగారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, మనకి ఎక్కడ పోయినా కానీ ఫైనాన్స్ కానీ మరి అలంకరణ కూడా మంచి అనుభవం ఉన్న మమత కదా, Saritha మరి మన టౌన్లోనే చక్కగా చేస్తూ మంచి పబ్లిసిటీ కూడా అయింది.
Saritha plus makeup artist makeup artist.
Makeup artist కూడా ప్రొఫెషన్ కూడా చేయడం జరిగింది. దయచేసి మహిళలు గ్రహించాలి. ఇప్పుడు ఏదైనా మనం డబ్బు పెడుతున్నామంటే దానికి ఇదిగా ఉండాలి, అంటే మన మనశ్శాంతి, మన తృప్తిగా ఉండాలి. మరి ఒక్కసారి ఈ లహరి బ్యూటీ సలూన్కి వచ్చి మీరందరూ కూడా మరి దర్శిస్తే బాగుంటుంది.
ఏదన్నా ఈ రోజుల్లో రోజు రోజుకి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మరి రావడం జరుగుతుంది టెక్నికల్గా. మరి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, సదుపాయాలన్నీ కూడా చక్కగా చేయడం జరిగింది. దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా మరి మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నగర్లో లహరి బ్యూటీ పార్లర్ ఓపెనింగ్కి వచ్చేసిన మన డిసిసి అధ్యక్షురాలు మరియు ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్పర్సన్ గారి నిర్మల తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముందుగా సరిత కంగ్రాచులేషన్స్. తను professional bridal makeup and hair స్టైలింగ్లో course complete చేసుకొని మరి ఈరోజు ఇక్కడ బ్యూటీ పార్లర్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. మరి మా శివాజీ నగర్ నుంచి ఒక ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. మరి తను ఇన్- ఇంతకుముందు కూడా చాలామందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మరి తను ఇంకా ఇలాంటి పార్లర్ ఎన్నో పెట్టి ఇంకా చాలామందికి శిక్షణ ఇచ్చి ఇంకా ఉన్నత స్థాయి చేరుకోవాలని కోరుకుంటున్నాను. మరి నాకు ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినందుకు సరితకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.